గోమయ దీపం వల్ల కలిగే అద్భుత ఫలితాలు. నమస్కారం అందరికీ. మన హిందూ సంప్రదాయంలో దీపం వెలిగించటం అనేది చాలా పవిత్రమైన కార్యం. కానీ మీరు ఎప్పుడైనా గోమయ దీపం వెలిగించారా? ఇది సాధారణ దీపం కంటే ఎంతో శక్తివంతమైనదిగా, ఆధ్యాత్మికంగా పవిత్రమైనదిగా భావించబడుతుంది. పురాణాలు, వాస్తు శాస్త్రాలు, ఆయుర్వేదం ఇలా ఎన్నో గ్రంథాల్లో గోమయానికి ప్రత్యేక స్థానం ఉంది. గోమయం అంటే గోవుల పేడ. ఇది శుద్ధమైనదిగా పరిగణించబడుతుంది. దీని నుండి తయారైన దీపం ఇంట్లో వెలిగిస్తే పాపాలు కరిగిపోతాయి, నెగిటివ్ ఎనర్జీ పోతుంది, ఇంట్లో శాంతి, ఆనందం వెల్లి విరుస్తాయనే విశ్వాసం ఉంది. గోమయ దీపాన్ని ఇంట్లో తయారు చేయటం చాలా సులభం. తాజా గోమయాన్ని తీసుకొని దీపం ఆకారంలో ముడిపెట్టాలి. మధ్యలో నూలు పెట్టేందుకు చిన్న రంధ్రం వేయాలి. దీన్ని ఎండలో బాగా ఆరపెట్టి వాడాలి. ఇది సంపూర్ణంగా ఎండిన తర్వాత దీపంగా వాడతాం. ఇది దేవతలకు ఎంతో ఇష్టమైనది, ఎందుకంటే ఇది మన చేతితో తయారవుతుంది. ఈ దీపంలో వేసే నూనె సాధారణంగా తిల నూనె అయితే ఉత్తమం. ఇప్పుడు శాస్త్రపరంగా చూస్తే కూడా గోమయానికి యాంటీబ్యాక్టీరియల్, యాంటీవైరల్ లక్షణాలు ఉన్నాయని పరిశోధనలు చెప్తున్నాయి. వాస్తుశాస్త్రం ప్రకారం గోమయ దీపం వెలిగించటం వల్ల ఇంట్లో దోషాలు పోతాయి, శుభత పెరుగుతుంది. ఇది ఇంటి చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ శక్తిని ఆకర్షిస్తుంది. దీనివల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, శరీరానికి ఓదార్పు కలుగుతుంది. ఈ దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి అనే సందేహం చాలా మందికి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం లేక సాయంత్రం సంధ్యాకాలంలో దీపాన్ని వెలిగించవచ్చు. ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి, శనివారం, శ్రావణ మాసంలో వెలిగిస్తే మరింత శుభ ఫలితాలు కలుగుతుంటాయంటారు. దీపాన్ని తూర్పు లేదా ఉత్తర దిశలో పెట్టడం మంచిది. దీపం దగ్గర తులసి దళం ఉంచితే దేవతలు మరింత ప్రసన్నత చెందుతారు. దీపం వెలిగించేటప్పుడు మనం కొన్ని శ్లోకాలు చెప్పాలి. ఉదాహరణకు, శుభం కరోతు కళ్యాణం ఆర్యానాం ఆస్తు నిశ్రయం, దీపజ్యోతి నమోస్తుతే దీపం దర్శయతాం మమ, లేదా దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేనా సాధ్యతే సర్వం సన్రదీపం నమోస్తుతే. ఈ శ్లోకాలను భక్తిభావంతో చదివితే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అంతిమంగా చెప్పాలంటే గోమయ దీపం వెలిగించటం అనేది మన సంస్కృతి, ఆధ్యాత్మికతతో ఓ గొప్ప సంపద. ఇది మన ఇంట్లో శాంతిని తీసుకురావటమే కాదు, మన మనసులోనూ వెలుగు నింపుతుంది. కాబట్టి మీరు ఇప్పటి వరకు గోమయ దీపం వెలిగించకపోతే నేటి నుంచి మొదలు పెట్టండి. మీరు గోమయ దీపాన్ని వాడుతున్నారా? ఎప్పుడు వెలిగిస్తారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.